శ్రీ గణేశాయ నమః. శివాయ గురవే నమః. శివ పంచాక్షరి నక్షత్రమాలా స్తోత్రము 8వ శ్లోకము నుండి. జన్మ మృత్యు ఘోర దుఃఖహారిణే నమః శివాయ. చిన్మయైక రూపదేహధారిణే నమః శివాయ. మన్మనోరథావపూర్తికారిణే నమః శివాయ. సన్మనోగతాయ కామవైరిణే నమః శివాయ. జన్మ మృత్యు ఘోర దుఃఖాపహారి అయిన శివునికి నమస్కారం. కేవలం చిన్మయ రూపదేహధారి శివునికి నమస్కారం. నా కోర్కెలను ఈడేర్చు శివునికి నమస్కారం. సజ్జనుల మనముల నివసించు కామవైరి శివునికి నమస్కారము. యక్షరాజబంధ వేదయాలవే నమః శివాయ. దక్షపాణి శోభి కాంచనాలవే నమః శివాయ. పక్షిరాజవాహ వృచ్చయాలవే నమః శివాయ. అక్షిపాల వేదపోతతాలవే నమః శివాయ. కుబేర బంధువు దయాళువునగు శివునికి నమస్కారము. కుడి చేతి యందు శోభిల్లుచున్న బంగారు కుండికి గల శివునికి నమస్కారము. శ్రీమన్నారాయణ హృదయమును శయనించు శివునికి నమస్కారము. పాలనేత్రుడు వేదములచే పవిత్రములైన దవడలు గల శివునికి నమస్కారము. దక్షహస్తనిష్ట జాత వేదసే నమః శివాయ. అక్షరాత్మనే సమద్భిడౌజసే నమః శివాయ. దీక్షిత ప్రకాశితాత్మ తేజసే నమః శివాయ. వృక్షరాజవాహతే సతాంగతే నమః శివాయ. కుడి చేతి యందు అగ్నిగల శివునికి నమస్కారము. కూటస్థుడు ఇంద్రునిచే నమస్కరింపబడుచున్న శివునికి నమస్కారము. దీక్ష గల వారి యందు ప్రకాశింపచేయబడిన తన తేజస్సు గల శివునికి నమస్కారము. వృషభ వాహన సజ్జనాధార శివ నీకు నమస్కారము. రాజతాచలేంద్ర సానువాసినే నమః శివాయ. రాజమాన నిత్యమందహాసినే నమః శివాయ. రాజకోరకావతంసభాసినే నమః శివాయ. రాజరాజమిత్రతా ప్రపాక్ర ప్రకాశినే నమః శివాయ. కైలాస పర్వతి నివాసి శివునికి నమస్కారము. నిత్య మందహాస విరాజమాన శివునికి నమస్కారము. చంద్రుడను మొగ్గ భూషణముగా గలిగి బాసిల్లు శివునికి నమస్కారము. కుబేరుడు మిత్రముగా గల ప్రకాశించు శివునికి నమస్కారము.